Hi, hello, welcome to live chat. అందరూ త్వర త్వరగా వచ్చేయండి లైవ్ చాట్కి. స్పీడ్ స్పీడ్గా మాట్లాడుకుందాం. ఎక్కడ పెట్టా బొట్టు? హ్యాపీ బర్త్డే టూ యు ఆదిత్య శాస్త్రి. Sorry for the late wishes. హ్యాపీ బర్త్డే టూ యు ఆదిత్య. అందరూ విష్ చేయండి ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్ వాళ్ళ బాబుది ఈరోజు బర్త్డే. హాయ్, లైక్ డన్ అండి. హాయ్ అండి చందు గారు, చందు అభిమాని బాగున్నారండి? బాగున్నానండి, మీరు బాగున్నారా? Welcome to live chat అండి. తిన్నారా? తినేసారా? లైవ్కి వచ్చేయండి త్వర త్వరగా, సరదాగా ముచ్చట్లు పెట్టుకుందాం కొద్దిసేపు, సరదాగా కొద్దిసేపు. మీకు సూపర్ చాట్ చేస్తా అండి. ఫస్ట్ మీ మరదలు సత్య గారు మెంబర్షిప్ తీసుకుంటే మీకు సూపర్ చాట్ చేస్తా అండి. ఫస్ట్ మీ మరదలు సత్య గారు మెంబర్షిప్ తీసుకుంటే. సంతోష్ అన్న నువ్వేనా? సంతోష్ అన్న, నాకు మరదలతో సంబంధం లేదు, నువ్వే తీసుకో అన్న. చందన్న నువ్వేగా? ఆమె తీసుకో సూపర్ చాట్, తనకు లేదుగా, ఫోన్పే లేదు, గూగుల్ పే ఉంటే తీసుకునేదే. తన బదులు నువ్వు తీసుకో. చంద సారీ సంతోష్ అన్న, నువ్వు ఇప్పుడు అన్నందుకన్నా తీసుకోవాలి సూపర్ చాట్. 2 మెంబర్స్ ఉన్నారు. తిన్నావా నందిని? తిన్నానన్నా, తినే లైవ్ స్టార్ట్ చేశా. బావగారు బయటికి వెళ్ళారు, ఆయన వచ్చిందా కోసేపు లైవ్ పెడదామని పెట్టే. రీఛార్జ్ చేయించుకున్నా ఇప్పుడు 22 రూపీస్ డైలీ, మళ్ళీ నైట్ 22 రూపీస్ రీఛార్జ్ చేయించుకుంటున్నా లైవ్ కోసం. డేటా మార్నింగ్ అయిపోతుంది, ఆఫ్టర్నూన్ కల్లా అయిపోతుంది. 8 మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండకండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. 8 మెంబర్స్ ఉన్నారు, వాచింగ్ చేస్తుర్రు కానీ లైక్ చేయట్లే, కమెంట్ పెట్టట్లే.
హాయ్, హలో, నమస్తే, welcome to live chat. నేను మీ Nandini, Nandini Kiran vlogs. First time లైవ్కి వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తీసుకుంటా ఈ ఐడితో కాదు, నిన్నే కదా చేసా. ఏం కాదులే, 100 రూపాయలు ఎంతటి అన్నా. ఈ చెల్లి కోసం మాత్రం చేయలేవన్నా, మీకోసమే లైవ్ పెడుతున్నా తెలుసా అసలు. పాతోళ్ళందరూ వస్తున్నారుగా అనేసి కొంచెం కొంచెం అన్న వస్తున్నారుగా పాతోళ్ళు. సత్య, జగన్, నువ్వు, షైన్ అక్క. నిజంగానే అన్న, నిన్న వచ్చారు కాబట్టే పెట్టినా, లేకపోతే నేను డైలీ లైవ్ పెట్టట్లే తెలుసా. నిజంగా చూడు, కాకపోతే వెనక్కి వెళ్ళి నేను లైవ్ పెట్టట్లే సరిగా. సత్య ఎలా తీసుకుంటా? సత్య ఫోన్ పే లేదని చెప్పిందిగా. సత్యతో నాకు సంబంధం లేదన్న. మామ పాకిస్తాన్ని లేపేయడానికి పోతున్న సాయం ఏమన్నా వస్తావా? వస్తా వస్తా. అసలు నిజంగా నాకైతే ఫుల్ ఏడుపు వచ్చింది తెలుసా. అసలు ఎంత బాధ అనిపించిందో. 6 డేస్ అవుతుందంట మ్యారేజ్ అయ్యి. తను తన భర్త కాడ కూర్చొని ఏడుస్తుంటే నాకైతే నిజంగా అసలు ఇప్పటికి తలుచుకుంటేనే ఏడుపు వస్తుంది అసలు. అసలు అంత క్రూరంగా ఎట్లా ఉంటారు అసలు, అట్లా ఎట్లా చంపుతున్నారా అనిపిస్తుంది తెలుసా అసలు. మస్తు భయం అవుతుంది కూడా అసలు. కాకపోతే మీతో ఇలా మాట్లాడుతున్నా కానీ నేను మార్నింగ్ లేచిన దగ్గర నుంచి న్యూస్ ఛానలే అవే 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 మొత్తం అయ్యే చూస్తున్నా అసలు. న్యూస్ ఛానల్ తప్ప వేరే ఛానలే పెట్టట్లా. మా పిల్లలు మా వారు మ్యాచ్ పెట్టు మమ్మీ అన్నా కూడా వాడు మా వాడు చూస్తాడు మ్యాచ్. ఆ మ్యాచ్ కూడా పెట్టట్లే నైట్ టైం. ఎంత బాధ అనిపించిందో. Hi agriculture. వామ్మో! మామూలుగా కాదు అసలు. ఓకే ఓకే అన్న, వస్తుందిలే, వస్తుంది వస్తుంది. ఆ ఐడితో కూడా వచ్చి ఆ ఐడితో కూడా రా అన్న, లైక్ చేయి. అగ్రికల్చర్ నీ పేరేం పేరు చెప్పు. వస్తా, వెయిట్, షాప్లో ఉన్నా. ఓకే, 6 మెంబర్స్ ఉన్నారు, హైట్లో ఉండకండి. ఉన్న 6 మెంబర్స్ అన్నా మెసేజ్ చేయొచ్చుగా.
లేని వాళ్ళు ఎట్లాగో చేయరు. ఇప్పుడు ఉన్న వాళ్ళన్నా చేయొచ్చుగా, మెసేజ్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో చెప్పండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అగ్రికల్చర్ వెళ్ళిపోయావా? రేవంత్ వస్తాడా ఈరోజు? రేవంత్ రెడ్డి రాడట్టుంది. ఎవరు లేరా? ఉండండి అయ్యా బాబు, మీకోసం నేను లైవ్ కోసం 22 రూపీస్ రీఛార్జ్ చేయించా. మీరెవరు లైవ్లోకి రాకపోతే నా బ్యాలెన్స్ ఏపిచ్చి ప్రయోజనం లేదు. లింక్ పంపించేస్తా ఆగండి. హాయ్ రా పింకీ. హాయ్ పింకీ, తిన్నావా? Welcome to live chat రా. పింకీ పింకీ. మొబైల్ కొనే అంత పెద్ద అమౌంట్ రాదక్క మనకు ఫస్ట్ పేమెంట్. దాంట్లో కొంచెం కొంచెం యాడ్ చేస్తాడు రా అన్నయ్య. బ్లర్ అవుతుంది అక్క, స్టక్ అవుతుంది వీడియో. ఇప్పుడు ఓకేనా? ఇప్పుడు ఓకేనా? కొంచెం వస్తే ఇంకొంచెం అన్నయ్య యాడ్ చేస్తానన్నాడు. ఏంటో ఈ ఫోన్ ప్రాబ్లం. ఎన్ని ఫోన్లు కొన్నా ముందు సిగ్నల్ ఉండాలిగా మా ఊర్లో. టవర్ వేపిద్దాం, లేకపోతే టవర్ వేపిద్దాం మన ఇంటి పక్కన ఎక్కడేగా. ఇప్పుడు కొంచెం ఓకే అక్క. తిన్నారా మరి? తిన్నాంరా, అందరం తిన్నాం. పిల్లలు పడుకున్నారు. అన్నయ్య ఏదో చిన్న పంచాయతీ అని బయటికి వెళ్ళాడు. ఆయన వచ్చిందాక నేను లైవ్ పెడదామని రీఛార్జ్ చేయించుకున్నా ఆయన సెల్ నుంచి 22 రూపీస్. వేపిద్దాం, ఏపియాలి అసలు. మే 9కి ఖమ్మం వస్తాం అక్క. అవునారా? మా ఇంటికి రండిరా. వస్తారా? పక్కనే, ఖమ్మం పక్కనే ముదిగొండ. మీరు వస్తానంటే నేను అక్కడికి వస్తా అమ్మ వాళ్ళ ఇంటికి. టేకులపల్లికి రేణుక పెళ్లి మే 10కి. అవునా? ఏది ఇప్పుడు నీ దగ్గర ఉన్న అమ్మాయిదేగా పెళ్లి కుదిరింది, వెళ్ళిపోయిందా తను?
ఉందా అక్కడ? వెళ్ళిపోయిందా? టైం ఉంటే వస్తామా పక్కా కలిసిపోతా. ఓకేరా, thank you. ఒకవేళ ఇక్కడ దాకా రావటం కుదరకపోతే నేనన్నా ట్రై చేస్తా ఖమ్మం రావడానికి. ఆ రోజు ఏదో ఒకటి చెప్పి అన్నయ్యకి. నా దగ్గర ఉన్న అమ్మాయి వెళ్ళిందక్క. అవునా? బాగా సపోర్ట్ చేస్తుంది. బాగుంది. మీరిద్దరు కలిసి అది చేశారు. ఒక వీడియో చేశారుగా. ఏమే టిక్కులాడి ట్రెండింగ్ సాంగ్ బాగుంది. ఏదో ఒకటి చేద్దాం అక్క. అంతే, ఏదో ఒకటి చేయాలి. కలుద్దాం రా. ఇంత దగ్గరకు వచ్చినాక కలవకపోతే బాగోదు పింకీ. కలుద్దాం ఖచ్చితంగా. 5 మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండకండి. ఫుల్ చేస్తాం ఫన్నీగా. బాగుంది. అసలు మీ మనసులో ఉన్న రివెంజ్ తీర్చుకున్నారట్టుంది ఆ రోజు. తలే తలే ఏం నవ్వొచ్చింది అసలు ఆ సాంగ్లో నాకు అసలు. అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళావు, ఎప్పుడు వచ్చావు? తిన్నారక్క మరి? తిన్నాం రా, తిన్నాం తిన్నాం. నువ్వు తిన్నావా? 4 మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండకండి. సంతోష్ అన్న ఉన్నావా వెళ్ళిపోయావా? బాగుంది పింకీ, మీ ఊరు బాగుంది, మీ ఇల్లు బాగుంది, మీ ఆచారాలు బాగున్నాయి. అమ్మా నాన్న. అక్క మెల్లగా కొట్టంటే గట్టిగా కొడుతుంది, మళ్ళీ నేను కొట్టాను. అర్థమైంది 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 నాకు. హాయ్ షైన్ అక్క. హాయ్ అక్క, welcome to live chat అక్క. తిన్నావా? నిన్న నైట్ వచ్చా అక్క. అవునా? Fifth like, thank you Shine అక్క. Sister hi. Sumathi sister hi. Welcome to live chat అక్క. సుమతక్క thank you అక్క. Fifth like. Hi Pinky. Hi Sumathi అక్క అంటుంది షైన్ అక్క.
నువ్వు నిద్ర వచ్చే టైం ఇప్పుడే నిద్రపోతున్నావా? 9:30 కూడా కాలే ఇంకా. ఇంకొక 5 మినిట్స్ అయితే 9:30. నిన్న ఒక 100 సార్లు చూసి నవ్విన వీడియోని. అర్థమైపోతుందిరా. అర్థమైపోద్దసలు. రియాలిటీ ఏంది? యాక్టింగ్ ఏదని అర్థమైపోద్ది. నాకు ఫుల్, నేను ఎన్ని సార్లు చూసినా ఆ వీడియోని. బాగుంది, నచ్చింది. హాయ్ షైనీ, ఏంటి ఇక్కడ ఉన్నావు? షైన్ అక్క వస్తుంది అక్క లైవ్కి. లైక్ ఇవ్వడానికి వచ్చా అక్క. లైక్ ఇవ్వడానికే వచ్చావా అక్క? ఎందుకక్క? మర్చిపోయాను, ఈరోజు మన సబ్స్క్రైబర్ వాళ్ళ బాబుది బర్త్డే విషయం చెప్పండి అందరూ. ఆదిత్య శాస్త్రి birthday. హ్యాపీ బర్త్డే టూ యు ఆదిత్య. Full నవ్వుకున్నాం తర్వాత. ఎవరి లైవ్కి వెళ్ళడం లేదుగా. బాగానే వచ్చావు ఇప్పుడు. నోటిఫికేషన్ పడ్డదన్నావుగా. మళ్ళీ అనుకున్నాం గట్టిగా ఎందుకు కొట్టినామని. బాగుంది రియాలిటీ. హాయ్ సత్య గారు, గుడ్ ఈవినింగ్ అండి, బాగున్నారా? Welcome to live chat అండి. Like done, thank you. నీకు చెప్పా కదా ఎగ్జామ్స్ అలా. ఓకే ఓకే, మర్చిపోయిందిలే, చెప్పినవులే, అందుకనే రానని చెప్పినవుగా. Like done, thank you. అవునా, ఊరికే అడిగానులే. బాగున్నావా షైని అంటుంది సుమతక్క. I'm fine, how are you? Fine Satya గారు. వాణి అక్క పెట్టలేదా లైవ్ ఈరోజు? పెట్టిందా సత్య గారు? అవును చెప్పావు, ఆల్ the best. బాగున్నా అక్క, బావగారు ఎలా ఉన్నారు? ఏం కర్రీ అక్క? పిల్లలు స్లీపా? పడుకున్నారు. వామ్మో, వాళ్ళు పడుకున్నాకనే లైవ్. అసలు చంపు వదిలి పెడుతున్నారా నాయన. ఈ నన్నైతే అసలు ఏమంటారు, ముక్కలు చేసి ఉడకబెడుతున్నారు పొయ్యిలో. పొద్దున్నాక సంపుతున్నారు అసలు. బాగున్నా షైని. పెట్టలేదా? అవునా, ఎందుకనో? మీకు కాదక్క, నందినికి చెప్పా. నాకు చెప్పింది అక్క. నేను మొన్న మొన్న చెప్పింది అనుకుంటా. ఎగ్జామ్స్ నోటిఫికేషన్ వచ్చిందంట, జూన్లో ఎగ్జామ్స్ అన్నది. ప్రిపేర్గా అక్క మరి మంచిగా. అక్క నాకు ఎన్ని ఉన్నాయో తెలుసా? జూన్లో టెట్ ఎగ్జామ్ ఉంది. జూన్లో మళ్ళీ జూన్లోనో మేలోనో మళ్ళీ పీజీ ఎగ్జామ్స్ ఉన్నాయి ఫస్ట్ సెమ్. అసలు ఏం అర్థం కావట్లేదు అక్క, ఏం చదవాలో అర్థం కావట్లే. నా మైండ్ ఏమో యూట్యూబ్ మీద వీడియోస్ మీద ఉంది. ఏం చేయాలి? ఒక ఏదన్నా ఒక సొల్యూషన్ చెప్పండి అబ్బా. పీజీ ఎగ్జామ్స్ ఉన్నాయి, టెట్ ఎగ్జామ్స్ ఉంది.
అటేదో మళ్ళా మిషన్ కుడుతున్నా నేను, బ్లౌజులు తీసుకుంటున్నా మళ్ళీ. ఇటేమో యూట్యూబు. మైండ్ ఖరాబ్ అయిపోతుంది అసలు. హైదరాబాద్ పంపు. వామ్మో! హైదరాబాద్ పంపు తట్టుకోలేస్తావా నువ్వు? రాములు గారు హాయ్ అండి. Welcome to live chat అండి. చదువు కూడా ఇంపార్టెంట్నే. చదువే ఇంపార్టెంట్లే కానీ ఆ ధ్యాస అటు పోవట్లేదు చదువుకెళ్ళి. ఏం చేశాను అక్క? బీఈడీ తర్వాత పీజీ చేస్తున్నావు అక్క? అవునురా, బీఈడీ తర్వాతనే పీజీ చేస్తున్నా. మరి పీజీ చేసి బీఈడీ చేస్తే స్కాలర్షిప్ రాదుగా. అందుకనే బీఈడీ చేసి పీజీ చేస్తున్నా. MA BEd. First sem ఉందంట గ్రూప్లో ఒకటే. అందరేమో ఇంపార్టెంట్ క్వశ్చన్స్, మొత్తం అసైన్మెంట్స్ అవన్నీ అడుగుతున్నారు. నేనేమో వాళ్ళు నేను చూస్తున్నా, ఏం అడగట్లాడ. అందరూ నెట్ నుంచి డౌన్లోడ్ చేసుకొని క్వశ్చన్ పేపర్స్ అవి ఇవి అసైన్మెంట్స్ ఏమేమి రాయాలనేసి వాళ్ళు ఆటలో ఉన్నారు. నేనేది లేదు. పాస్ అవుతున్నా. హైదరాబాద్ టూరిస్ట్ ప్లేసెస్ మొత్తం చూపించి మళ్ళీ తీసుకొస్తా. ఆ! సత్య గారు వెళ్ళిపోయారా? రాములు గారు లైక్ చేయండి. ఫస్ట్ టైం లైవ్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సుమతక్క వెళ్ళావా? వన్ మెంబరే కనిపిస్తుంది. లాంగ్ వీడియోస్ చూడండి. నేను మొన్నటిదాకా హాలిడేస్ రాగానే మంచిగా ఎటన్నా ఒకవేళ టూర్ వేద్దాం అనుకున్నాం కానీ ఇప్పుడు భయం అవుతుందిరా నిజంగా. మొన్న జరిగిన అది కాశ్మీరు ఘటన దగ్గర నుంచి ఫుల్ భయం అవుతుంది అసలు. ఉన్నారా? టూ మెంబర్స్ ఉన్నారు. మెసేజ్ చేయండి. అందరూ ఒకసారి వెళ్ళిపోయారా? ఏంటి ఎవరు లేరా? వెళ్ళిపోయారా?
పరమేష్ హాయ్ అక్క. Hi Paramesh. Welcome to live chat. బాగున్నావా? తిన్నావా? ఫస్ట్ టైం లైవ్కి వస్తే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయవా? You are from అక్క? మాది ఖమ్మం అండి. మీదెక్కడ? ఖమ్మం బ్రో. బాగున్నా అక్క, మీరు? బాగున్నాను పరమేష్. ఫస్ట్ టైం వచ్చారా లైవ్కి? ఫోర్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి. Like done. Thank you Paramesh, thank you so much. ఎక్కడి నుంచి? అవునక్క, సబ్స్క్రైబ్ చేసుకో మరి. త్రీ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి. మడుగు అదెక్కడ? అదెక్కడ? ఏ డిస్టిక్? ఎక్కడ అసలు? తెలంగాణ ఆంధ్రానా? త్రీ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి. సపోర్ట్ చేయండి, మెసేజ్ పెట్టండి. తిన్న, తినే లైవ్ స్టార్ట్ చేసా. తినేసా. నువ్వు తిన్నావా? నా వీడియోస్ అన్ని చూడు తర్వాత లైవ్ ఎండ్ అయ్యాక. Long videos, short videos. Okay అక్క, good night. Good night Paramesh, good night. Thank you so much. Thank you లైవ్కి వచ్చినందుకు. సంతోష్ అన్న, నువ్వు కూడా వెళ్ళిపోయావా?
హ్యాపీ బర్త్డే టూ యు ఆదిత్య శాస్త్రి. Wish you many more happy returns of the day. God bless you. ఎప్పుడు ఇలానే ఇంకెన్నెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆదిత్య, మీ మమ్మీ రాలేదేంటి ఈరోజు లైవ్కి? టూ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి. ఏంటి, ఎవరు లేరేంటి? ఎవరబ్బా నవ్వేది? ఎవరు ఉన్నారు? ఎవరాళ్ళు చెప్పండి. కట్ చేస్తున్నా, మీరు చెప్పకపోతే లైవ్ ఎండ్ చేసేస్తా. ఎవరో మెసేజ్ పెట్టండి. అయ్యో, ఎందుకు నవ్వొస్తుంది మీకు అట్లా? ఎవరు అంతగానో నవ్వేది? మెసేజ్ చేయండి అబ్బా ఎవరు. సంతోష్ అన్న నువ్వేనా? నవ్వి నవ్వి కింద పడతావు, కాలు జారి. బాయ్ మరి, కట్ చేస్తున్నా, బాయ్. లైవ్ ఎండ్ చేసేస్తున్నా, బాయ్.
బూమ్.